ఈ నెల ఇరవై ఒకటిన జరగనున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలో కూడా ప్రతిష్టాత్మకంగా యోగా దినోత్సవాన్ని నిర్వహించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంగా శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ రూపాదేవి మాట్లాడుతూ, ప్రత్యేక చర్యలతో పాటు ప్రజల్లో యోగా పట్ల అవగాహన పెంచేందుకు పట్టణంలోని ఆర్పీబీఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి పంచాయతీరాజ్ అతిథి భవనం వరకు ఉన్న ప్రహరీ గోడలపై యోగాసనాల చిత్రాలను చిత్రించాం అని తెలిపారు. వివిధ ఆసనాల్లో ఉన్న చిత్రాలు ప్రయాణికులు, స్థానికులు, విద్యార్థులు, విద్యార్థినులను ఆకట్టుకుంటున్నాయి. ప్రతి ఒక్కరూ ఆ చిత్రాలను ఆసక్తిగా గమనిస్తూ యోగా పట్ల జాగృతం అవుతున్నట్లు ఆమె పేర్కొన్నారు. పబ్లిక్ స్పేస్ లో ఈ రకమైన ఆర్ట్ ప్రచారం విధానం స్థానికంగా ప్రత్యేక ఆకర్షణగా మారింది.
జూన్ ట్వంటీ ఫస్ట్న ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీనికి మనం అందరం చూస్తే గత కొద్ది రోజులుగా బాగా దీని ప్రాముఖ్యత అందరికీ స్ప్రెడ్ చేయడం కావచ్చు, త్రూ అవుట్ ఇండియా, మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం మొత్తం ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు యోగా డేని చాలా ఘనంగా ప్రతి ఒక్కరిలో అవగాహన పెంచి యోగాసనాలు ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరూ యోగాసనాలు చేసే విధంగా రేపు జూ జూన్ ఇరవై ఒకటవ తారీఖున మనం అన్ని ప్రదేశాల్లో, అన్ని పాఠశాలల్లో వయసుతో సంబంధం లేకుండా అందరూ వాళ్ళు చేయదగ్గ ఆసనాలన్నీ చేయాలి, అందరూ శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి అని ఈ యోగా డేని జరుపుకుంటున్నాము. మనకు రెండు వేల పద్నాలుగులో యుఎన్ఓ వాళ్ళు ఈ ఇంటర్నేషనల్ యోగా యోగా డేని ఆమోదించారు, ప్రతి ఏటా జూన్ ఇరవై ఒకటిని జరుపుకునే విధంగా. మనకు యోగా చూస్తే మన భారతదేశం ancient, it's ancient traditional method practice. So yoga అంటే మీనింగ్ ఏంటంటే సాంస్క్రిట్లో టు యునైట్ అని. సో మానసికంగా శారీరకంగా ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతిరోజు వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా ఒక అరగంట నుంచి గంట సేపు వాళ్ళ ఆరోగ్యం కోసము యోగాసనాలు వేయడం అనేది చాలా అవసరము. ఈ ఏడాది చూస్తే కనుక మీకు ఇది చాలా it's revolution, చాలా ఒక రెవల్యూషన్ లాగా అందరిలో ఇది ఏపీ గవర్నమెంట్ తీసుకెళ్ళడం అనేది మనం చూస్తున్నాము. మన కాళహస్తి విషయానికి వస్తే మన పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ గోడల మీద కావచ్చు, మన స్కూల్ పరిసరాలు చుట్టుపక్కల ఉన్న ఆ కాంపౌండ్ వాల్స్ మీద కావచ్చు, ప్రజల్లో అవగాహన పెంచడానికి గవర్నమెంట్ వాళ్ళు యోగాసనాల యొక్క ఆ పిక్చర్స్ని వాళ్ళు డ్రా చేయించడం అనేది జరిగింది. సో అందరూ ఇంట్రెస్టింగ్గా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూడా వాటిని గమనిస్తున్నారు. ఇది జస్ట్ రేపు ఒక్క రోజు కోసము ఏదో ఒక మనం పబ్లిసిటీ కోసమను దానికోసం చేయకుండా It should become a passion, it should become a part of our life. ప్రతిరోజు శారీరక మానసిక ఆరోగ్యానికి మనిషి ఒక పర్టికులర్ టైంని కేటాయించకపోతే మనం ఎంత బిజీగా ఉన్నా, ఎంత సంపాదించుకున్నా, ఏం చేసినా అంతా వృధా. కాబట్టి let's make this International Yoga Day June twenty first twenty twenty five grand success. అందరూ యోగాసనాలు మీ మీ బాడీకి తగ్గట్టుగా, మీ వయసుకు తగ్గట్టుగా, వయసుతో సంబంధం లేదండి, మీరు చేయగలగాలి. కానీ స్లోగా గ్రాడ్యువల్గా నేర్చుకొని అందరూ యోగాసనాలు వేయాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే.